హాయ్ అండి, ఈ బ్యూటిఫుల్ ఫ్రాకు కట్ చేయడం చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను. ఈ ఫ్రాకే కాదండి, ఏదైనా సరే ఇలా ఈ ఫాలో అవ్వండి. ఈ స్టెప్ చాలా సింపుల్ కట్ చేసేస్తారు. ఇది నేను కుట్టిన ఫ్రాకేనండి, సేమ్ ఇదే మోడల్ ఇప్పుడు నేను కుట్టేది. ఫస్ట్ షోల్డర్ దగ్గర పట్టుకొని కింద మనం కుచ్చులు పెడతాం చూడండి, అక్కడ వరకు లాగి చూడండి కరెక్ట్గా ఎంత ఉంది అనేది. టెన్ అండ్ హాఫ్ ఉందండి, టెన్ అండ్ హాఫ్ ఉంది కదా. ఇక్కడికి మనకి ఇప్పుడు పావించు పైన పావించు ఎగస్ట్రా పెట్టుకోండి, కుట్లలోకి వెళ్ళిపోవాలి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇక్కడ మన చంకల దగ్గర ఇలా లాగి ఫ్రాక్ని టైట్గా చూడండి ఎంత ఉంది అనేది. <clears throat> Fourteen వచ్చింది. మీరు ఏం చేయాలి, మీరు ఏ ఫ్రాక్ మోడల్ కుట్టాలనుకుంటున్నారో ఏది కరెక్ట్ ఉందో దాన్ని పట్టుకొని చూసుకోండి. తర్వాత ఇక్కడ కింద లాస్ట్లో అక్కడ కూడా ఎంత ఉంది అనేది చూసుకోండి. ఇక్కడ లెవెన్ వచ్చింది. అలా ఒక దాని మీద రాసేసుకోండి. బాడీ మెజర్మెంట్స్ అయినా ఇంతే, నేను బాడీ మెజర్మెంట్ ఏం తీసుకోవట్లేదు ఇప్పుడు, పిల్లలు ఆడుకుంటున్నారు అందుకనేసి టీవీ చూస్తున్నారు, మళ్ళీ సతాయిస్తారు కదా, మీకు ఫ్రాక్తోనే చూపించేస్తున్నా. నెక్స్ట్ టైం పిల్లలతోటి బాడీ మెజర్మెంట్స్ తోటి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం లెంత్ ఎంత తీసుకున్నామండి, టెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాం. ఈ టెన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఎగస్ట్రా వదిలేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకు రెడీ అయ్యేసరికి కరెక్ట్ టెన్ అండ్ హాఫ్ వస్తుంది ఫ్రాకు. మీరు నేను ఫ్రాక్స్ అనేవి చాలా సింపుల్గా చూపిస్తాను, ఏ మోడల్ అయినా సరే మీరు ఈజీగా కుట్టేలాగా. ఇప్పుడు స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత మనకి కింద లూజ్ ఎంత వచ్చింది, లెవెన్ వచ్చింది కదండి. ఈ లెవెన్ని మిడిల్లోకి టేప్ ఫోల్డ్ చేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ని ఇట్లా మిడిల్లో ఫోల్డ్ చేసి మార్క్ చేసేసుకోండి ఇక్కడ. ఓకేనా? కొంచెం లూజ్ పెట్టాను అనమాట దానికన్నా. ఇది వచ్చేసి మా పిల్ల కాదనమాట ఫ్రాకు, కానీ కుట్టేది మా పిల్ల ఫ్రాక్ క్లాత్ కొలతతోటి. ఇప్పుడు పైన వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి, మొత్తం షోల్డర్ నెక్ కలిపి ఫైవ్ ఇంచెస్ తీసుకొని అదే ఫైవ్ ఇంచెస్ మళ్ళీ కింద తీసుకుంటున్నాను. చూడండి, అటు పైన మనము ఎంత తీసుకుంటామో షోల్డర్కి నెక్ కలిపి సేమ్ చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి ఫ్రాక్స్కి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్నాం కదండి, సేమ్ ఎప్పటిలాగానే మనకి ఎల్ షేప్ రావాలి కదా. నేను ఫ్రాకులకి ఎప్పుడైనా సరే నెక్స్ డిజైన్స్ పెట్టనండి, అట్లా పెడితే మనం రెడీమేడ్ లుక్ రావు. ఎప్పుడు కూడా ఫ్రాక్స్కి నేను మ్యాక్సిమం బోట్ నెక్కే పెట్టేస్తాను. ఫైవ్ తీసుకున్నాం కదా, మిడిల్లో వన్ ఇంచ్ తీసుకోవాలి.
మిడిల్లో వన్ ఇంచ్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నది మీకు అర్థమవుతుంది కదా, ఇక వన్ ఇంచ్ ఎక్కడ క్రాసులు లేకుండా ఫైవ్ ఏ ఉందా అని చూసుకున్నాను. చూసుకున్న తర్వాత వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని మనం బ్లౌజ్కి ఎలా మార్క్ చేసుకుంటామండి అలాగా. ఇప్పుడు ఇక్కడ ఫోర్టీను మార్క్ చేయాలి. ఈ ఫోర్టీన్ టేప్లో తీసుకోండి, టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి, ఇక్కడ మార్క్ చేసుకోండి. చాలా సింపుల్ అండి ఫ్రాక్స్ అయితే. ఇక్కడ మార్క్ చేసేయండి. మనము ఖర్చు కోసం రెడీమేడ్ ఫ్రాక్లు ఖర్చు ఉండదు, కానీ మనం స్టిచ్ చేసే వాటికి ఖచ్చితంగా ఖర్చు అయితే పెట్టుకొని చక్కగా విప్పుకోవడానికి పెట్టుకుంటాం అన్నమాట. పిల్లలు లావైనా అట్లా హైట్ కూడా ఎక్కువే పెట్టేస్తాను ఫ్రాక్ది. ఇలా టూ ఇంచెస్ ఖర్చుకు మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ కోసము నేను టూ ఇంచెస్ ఏమో షోల్డర్ తీసుకున్నానండి. టూ ఇంచెస్ షోల్డర్ తీసుకుంటే ఇంకా మనకు త్రీ ఇంచెస్ నెక్ ఉండిపోతుంది, ఎందుకంటే బోట్ నెక్ కదా. ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ తీసుకొని ఇట్లా మార్క్ చేసుకోండి. డబ్బా షేప్ వచ్చిన తర్వాత ఇట్లా బోట్ షేప్ అన్నది డ్రా చేసేసుకోండి ఇలా, ఓకేనా. ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు నెక్స్ అన్నమాట. నేను దీనికి జిప్పు వేస్తాను ఎప్పుడు, కాకపోతే జిప్పు మనకి ఇంట్లో అప్పటికప్పుడు లేదు కదా, లేట్ అయిపోయింది. ఇప్పుడు మనకి జిప్పు దొరకదు ఇక్కడ ఇంటి దగ్గర, కాబట్టి నేను ఉక్స్ కాజా పెట్టేస్తున్నా. అది కూడా మనకు తెలియదండి, నీట్గానే ఉంటుంది. అయితే ఎంతన్నా జిప్ అయితే ఇంకా బాగుంటుంది అనుకోండి. ఇప్పుడు జిప్ అయితే లేదు ప్రజెంట్. ఇక ఎలా అయితే మార్కింగ్ చేశానో అలా కట్ చేసేస్తున్నానండి చూడండి. ఇలా చాలా సింపుల్గా ఫ్రాక్స్ అనేవి ఎలా కుట్టాలి, ఎలా కట్ చేయాలి అనేది మీకు నిదానంగా వీడియోస్ పెడుతుంటాను నేను. ఈ ఫ్రాక్ అనేది మా మ్యాగీకి వన్ స్టెప్ కింద కుచ్చి పెట్టాను కదా, చిన్న పాపకైతే త్రీ స్టెప్స్ కుట్టానండి. ఇది ఇప్పుడు వన్ స్టెప్పే నేను కూడా కుడుతున్నాను మళ్ళీ. ఇంకో ఇక్కడికి ఒక డాట్ పెట్టేసుకొని ఇది మెయిన్ అండి. ఇంకా మనం ఫ్రాక్ మళ్ళీ చూసుకునే పని ఉండదు ఎంత అని. ఇప్పుడు ఇలా మార్కింగ్ ఉంది కదా, దాని మీద డార్క్గా డ్రా చేయండి. చేసిన తర్వాత దీన్ని కూడా వేసి ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఏమవుతుందంటే ఇటు సైడ్ కూడా పడుతుంది అనమాట. ఇలా మార్క్ చేసేసుకోండి. అప్పుడు మనకు స్టిచ్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఫ్రాక్ తీయాలి, వెయిట్ ఉంటాయి కదా, మళ్ళీ కొలవాలి అంటే కష్టం. డైరెక్ట్ కుట్టేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం మనం క్రాస్ అనేది తీసుకోవాలి, ఫ్రాక్ లుక్ రావాలంటే ఖచ్చితంగా చూపిస్తానండి. ఇప్పుడు ఇలా ఉందన్నమాట ఓపెన్ చేస్తే. ఇంకింత దీనికి ఏం కటింగ్ ఉండదు, లాస్ట్లో కొంచెం క్రాస్ తీసుకునేది ఉంటుంది, అది కూడా ఎలాగో చూపిస్తాను.
ఈ రెండింటిని కలిపి పెట్టుకొని లాస్ట్ మనము ఖర్చు ఉంటుంది చూడండి, అక్కడి నుంచి కొంచెం యువతలకి కొంచెం క్రాస్ తీసుకోండి. నేను చెప్పిన దానికన్నా మీరు ఒకసారి వీడియోని క్లియర్గా చూడండి, చూస్తుంటే అర్థమవుతుంది. కొంచెం ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇగో చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా. లాస్ట్లోకి వచ్చేసరికి వన్ ఇంచ్ ఉండాలి, ఇక్కడ చాలా తక్కువ ఉండాలి. ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ క్లాత్ లైనింగ్ తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి లోపల శాటిన్ శాటిన్ లేదనమాట మన దగ్గర, వేరే క్లాత్ ఉంటే ఇది కూడా షైనింగ్ బాగుంటుంది, ఇది వేస్తున్నాను. మళ్ళీ దానిపైన వేయండి, ఎందుకంటే పిల్లలకు కుట్టినప్పుడు ఖచ్చితంగా కాటన్ది మళ్ళీ యాడ్ చేస్తాను ఇట్లా, అప్పుడు మనకి అలా గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసేసాను ఫ్రంట్ బ్యాక్. ఆ తర్వాత ఫ్రాకు లెంత్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇందులో క్లియర్గా కనిపిస్తలే, నేను చెప్తానండి. ఫ్రాక్ అంటే ఇప్పుడు మనము అటాచ్ చేసినాం చూడండి పైన స్కర్ట్, అక్కడి నుంచి కింద లాస్ట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. అంటే లోపల నేను అటాచ్ చేసిన లైనింగ్ని చూస్తున్నాను ఫస్ట్. దానికి థర్టీ వన్ ఏమో వచ్చింది. ఎంత వస్తే మీరు అంత పెట్టేసేయండి. లోపల మనము శాటిన్ కానీ ఏదైనా వేస్తాం కదా రెడీమేడ్ ఫ్రాక్ అయినా, ఇగో థర్టీ వన్ పెట్టేశాను అనమాట. ఇది పెట్టేసి క్రాసులు ఏం లేకుండా స్ట్రైట్గా కట్ చేసి పెట్టేసుకోవడమే, లెంత్ చూసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు టోటల్ లెంత్ చూస్తున్నాను ఫ్రాక్ది. మీకు థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి, కుచ్చు కాకుండా. నేను వచ్చేసి థర్టీ సిక్స్ తీసుకుంటున్నాను. థర్టీ సిక్స్ తీసుకొని ఇగో అదే థర్టీ సిక్స్ని నెట్ క్లాత్ పైన పెడుతున్నాను. అంటే ఫ్రాక్ ఎంత సైజు ఉందో మీకు కరెక్ట్ రావాలి అంటే పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు వదలాలి కదా, అలా అనమాట. కలిపి థర్టీ సిక్స్ పెట్టేస్తున్నాను, ఎలాగ కుచ్చు వస్తుంది కదా అనేసి కట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చెప్తూ ఉంటాను, వీడియోలో కూడా క్లియర్గా చూస్తూ ఉండండి. క్లియర్గా బిగినర్స్ కూడా ఈజీగా మీరు ఫ్రాక్ని అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇది చాలా లేట్ అయిపోయింది నైటు, మీకైనా సరే నేను వీడియో ఫ్రాక్స్ అసలు పెట్టలేదు కదా, అందుకే పెడుతున్నాను. ఇంకా మీకు ఇది పెడుతూ ఉంటానండి ఫ్రాక్స్ అనేవి ఎలా ఈజీగా కట్ చేయాలి అనేది. ఇప్పుడు నెట్ మీద కూడా వేసేసి కట్ చేసేసుకున్నాం మనం, కంప్లీట్ అయిపోయింది కదా. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దాంట్లో నుంచి క్రాస్లు అనేవి అన్నీ తీసేయండి. తీసేసిన తర్వాత మనకి కుచ్చు మీరు ఎంత లెంత్ పెట్టాలి, మీకు ఎంత కావాలనుకుంటున్నారు, దీనికి మనకు పీకు అవసరం లేదు. డైరెక్ట్ నేను ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. ఫైవ్ ఇంచెస్ వద్దు, మీకు ఇంకా చిన్నగా కావాలంటే ఫోర్ పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ పెడుతున్నానండి. ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి, ఫైవ్ ఫైవ్ ఇంచెస్కి. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్కి ఒక మార్క్ చేశానా, మళ్ళీ ఇంకొక స్టెప్ కావాలి కదా మనకి, ఇంకొక ఫైవ్ ఇంచెస్కి ఇట్లా మార్క్ చేసుకోండి. అవి చాలా ఫోల్డింగ్స్ మీద ఉందన్నమాట నెట్ ఫ్యాబ్రిక్ అది.
ఇదిగోండి, ఇప్పుడు ఇంకొక ఫైవ్ ఇంచెస్కి మళ్ళీ మార్క్ చేసుకోండి. మనకు కరెక్ట్గా వచ్చేసినాయి, త్రీ ఫోర్ వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు దీన్ని మనము కట్ చేసేసుకుందాం. ఇలా చూస్తున్నారు కదా, ఇది మనకి కుచ్చు పెట్టడానికి. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి దానిపైన వేసి కట్ చేయండి, చాలా కరెక్ట్ వస్తుంది. క్రాసెస్ ఏమన్నా ఉంటే తీసేసి ఈ కట్ చేసిన దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దానిపైన వేసి కట్ చేయండి. ఈ కుచ్చు పెట్టడం చాలా సింపుల్ అండి. స్టిచ్చింగ్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి, క్లియర్గా అర్థమవుతుంది కటింగ్ చూసి స్టిచ్చింగ్ చూస్తే. ఇలా అనమాట. మళ్ళీ ఈ క్రాస్లు అన్నవన్నీ తీసేసేయండి. ఇప్పుడు దీనిపైన పెట్టి మళ్ళీ కట్ చేయండి. ఇలా లెంత్ ఏమైనా ఎక్కువైనట్టుంటే చెప్పండి, ఎందుకంటే ఫ్రాక్స్ హడావిడిగా చెప్పేస్తే అర్థం కాదు, అందుకని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేసి. ఇప్పుడు దీనిపైన వేసేసి కట్ చేసేసి ఇంకా మన కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసుకుందాం. స్టిచ్చింగ్ వీడియో అనేది మిస్ కాకండి, అప్పుడే మీకు క్లారిటీ అవుతుంది ఏది ఎలా కట్ చేసాం, దీన్ని ఎలా స్టిచ్ చేసాం అనేది. ఫైనల్గా ఫ్రాక్ లుక్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది అప్పుడు మీరు స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూద్దురు. బాయ్ అండి అందరికీ.